Telangana రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనను స్వాగతిస్తున్నట్లు సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజలహరికృష్ణ తెలిపారు. నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేసినట్లు తెలిపారు. ప్రభుత్వ పథకాలను అర్హులైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల, గోపాలపురం, జక్కాపురం, నారాయణరావుపేట గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజలహరికృష్ణ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇండ్లు ఎవరికి మంజూరు కాలేదని మండిపడ్డారు. ముఖ్యంగా పేద ప్రజలకు అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొమ్మల యాదగిరి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బర్మా రామచంద్రం, పార్టీ నేతలు పాల్గొన్నారు.
నారాయణరావుపేట మండలంలో మొదటగా నారాయణరావుపేట హెడ్ క్వార్టర్లో, తర్వాత గోపులాపూర్లో, జక్కాపూర్లో, మల్యాల్లో ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు గత ఐదు రోజుల కింద ఏదైతే సిద్దిపేట నియోజకవర్గంలో ఐదు మండలాలకు పట్టణాలకు కలిపి మూడు వేల ఐదు వందల ఇల్లు ఈ నియోజకవర్గానికి రావడం జరిగింది. అందులో భాగంగానే పట్టాలు ఇచ్చిన వెంటనే ఐదు రోజుల లోపట్నే ప్రతి గ్రామంలో ముగ్గు పోసి భూమి పూజ కార్యక్రమం చేపించడం జరుగుతూ ఉంది. ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అధికారులు కూడా అందరూ ఈ ఈ సమ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ప్రజలంతా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ ఇంత మంచి కార్యక్రమాన్ని పేద ప్రజల్లో ఆదుకోవాలని, వాళ్ళ సొంతింటి కల నెరవే నెరవేరాలని పేద పేదోడు ఎన్నో ఆశలతోని ఇల్లు కట్టుకోవాలని ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూసిండు. గత ప్రభుత్వంలో హరీష్ రావు ఇక్కడ ప్రాతినిధ్యం వహించినా కూడా ఏ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, పట్టాలు ఇవ్వలేదు. మూడు లక్షల ప్రొసీడింగ్ ఇచ్చినట్టే ఇచ్చి ఉన్న ఇల్లులు గులబెట్టి వాళ్ళను రోడ్డు మీద గుంజినటువంటి సంఘటన ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి హరీష్ రావు అండ్ కేసీఆర్ ముఖ్యమంత్రిగా గతంలో ఉన్నప్పుడు. కానీ ఈ పాలనలో కాంగ్రెస్ పార్టీ వచ్చినా అది సంవత్సర కాలంలోనే అన్ని స్కీములు తీసుకొని ప్రజల వద్దకు పోతా ఉన్నాం.